కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన పోలీసులు గత సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన పట్టుబడిన దేశీదారు బాటిల్ను ధ్వంసం చేశారు. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ ఎక్స్ రోడ్డు వద్ద కారులో అక్రమంగా తరలిస్తుండగా పట్టుకున్నామని పోలీసులు తెలిపారు. వీటి విలువ ఆరు లక్షల మూడు వేల రూపాయలు ఉంటుందని పోలీసులు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రెబ్బెన పోలీస్ స్టేషన్ పరిధిలో thirty first December twenty twenty four రోజున కాజాం క్రాస్ రోడ్ వద్ద సిఐ రెబ్బెన గారు వెహికల్ చెకింగ్ చేస్తూ, అలాగే మేము వెహికల్ చెకింగ్ చేస్తున్న పట్టుకున్నటువంటి ఏదైతే దేశీదారు లిక్కర్ ఏదైతే ఉందో కారులో ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే దాన్ని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కారును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా పద్దెనిమిది వందల దేశీదారు బాటిళ్లను మహారాష్ట్ర సప్లై చేస్తున్నటువంటి పద్దెనిమిది దేశీదారు బాటిల్ వాటిని వాళ్ళ ఇక్కడ డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. Thank you. Okay,
ఎవరి ఆదేశాల మేరకు చేస్తున్నారు?
వాటి విలువ అందాజ అరవై మూడు వేలు ఉంటుంది.